Nandyal news 9 కి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు మీకోసం. నంద్యాల రూరల్ తహసీల్దార్ కార్యాలయాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. వివాదాస్పద అధికారి నంద్యాల సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్పై సస్పెన్షన్ వేటు. నంద్యాల తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ జిల్లా కలెక్టర్ రాజకుమారి. శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు, ఆహ్వాన పత్రికలు విడుదల. బనగానపల్లిలో అదుపు తప్పి ఎస్ఆర్బీసీ కాలువలో దూకిపోయిన సుమో. నంద్యాల శ్రీకృష్ణ దేవాలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు, అభిషేకాలు, పూజలు. బీజేపీ పార్టీలో ప్రతి ఒక్కరికి సముచిత స్థానం, Banaganapalli BJP convener BV Subbareddy. Nandyal rural tahsildar కార్యాలయం ప్రారంభోత్సవానికి ఎమ్మెల్సీ ఇషాక్ భాషను ఆహ్వానించాక నిర్లక్ష్యం, రెవెన్యూ అధికారులపై ఫైర్. నంద్యాల పట్టణంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రూరల్ ఎంఆర్ఓ కార్యాలయాన్ని ఈ రోజు రాష్ట్ర మైనార్టీ మరియు న్యాయశాఖ మంత్రులు ఎన్ఎండి ఫారూక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను, ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజల మన్ననలను పొందిందని, అలాగే సంక్షేమ పథకాలు అమల్లో పారదర్శకత పాటిస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడంలో ముందుందని తెలిపారు. మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని, రైతుల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పరిపాలన సాగిస్తుందని, నీటి వనరుల కొరకు ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలను ఆయన మీడియా ముఖంగా తెలిపారు. కార్యక్రమంలో collector Rajakumari, joint collector Vishnu Charan తదితర జిల్లా స్థాయి అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓం యాః ఫలినీవ్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతిర్ప్రసూతాస్తానో ముచ్యంత్వగుంహసః. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే గిరియుగం స్మరామి. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తైరస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే గిరియుగం స్మరామి.
స్పెషల్గా
యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణ కరోతి కరోతి బ్రాహ్మణః బ్రాహ్మణస్తంత బ్రాహ్మణ.
నువ్వు వెనకొచ్చానా? వెనకొచ్చానా?
అయ్యి బాబు నువ్వు లేనా? నువ్వు లేచి కొంచెం లే. కొంచెం
సార్ పట్టుకోండి సార్. సార్ ఒక photo sir. Sir yes sir. Sir
madam మీరు
నారా సార్. అన్న అన్న మామ.
ముందు పెడితే నీకు మేడం ఫోటో.
Sir sir okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ Law Justice and Minority Welfare మంత్రివర్యుల వారి ఇనిషియేషన్తో అధికారుల బృందంతో మన నంద్యాల రూరల్ మండలం ఏర్పాటు చేసుకోవడం, ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషం. మనకి నంద్యాల మండలంలో మొత్తంగా 20 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. అండ్ అర్బన్ ఏరియా అవ్వడం వల్ల చాలా ఎక్కువగా మనకి వర్క్ ఉంటుంది. అప్లికేషన్స్ చాలా ఎక్కువ వస్తాయి. ల్యాండ్ మ్యాటర్స్ డీల్ చేయడం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని గౌరవ మంత్రివర్యుల వారి ఆలోచన దీన్ని రెండు మండలాలుగా చేయాలని, నంద్యాల అర్బన్ మండలంలో 7 రెవెన్యూ విలేజెస్ నుంచి 13 రెవెన్యూ విలేజెస్ తో నంద్యాల రూరల్ మండలాన్ని మనం ప్రారంభించుకున్నాం ఈ రోజు. దీనికి సంబంధించిన సెక్రటేరియట్స్ కూడా ట్యాగ్ చేయడం జరిగింది. ప్రజలకి అధికారులు అందుబాటులో ఉంటూ సత్వరమే సేవలు అందించడానికి అన్ని విధాలా ఈ కార్యాలయం ప్రయత్నం చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా నేను ఆశిస్తూ ఉన్నాను.
చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కె కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు జనాభా ప్రాతిపదిక మీద కర్నూలు జిల్లాలో ఉన్నప్పుడు నంద్యాలలో కూడా ఒక డోన్ కు ఆయన ఆర్డీఓ ఆఫీస్ ఏర్పాటు చేసుకుని నంద్యాలలో కూడా మన కోరిక మేరకు అర్బన్ లో కూడా ఉండే తహసీల్దార్ ఆఫీస్ రూరల్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. ఎన్నేళ్ళు అయిపోయింది? 6 ఏళ్ళు 7 ఏళ్ళు అయింది. అప్పుడు మనం హెల్త్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చినాం, చూసినాం. అదేదో అప్పుడు తహసీల్దార్ ఎవరో ఉన్నారు, ఆయన మహానుభావుడు, ఈ స్థలం చూపిస్తే ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామని చెప్పడం జరిగింది. జిల్లా కేంద్రం ఇది. కర్నూలు క్యాపిటల్ గా ఉన్నప్పుడు జిల్లా కేంద్రం ఉండేది. అంటే జిల్లా కేంద్రంగా రికగ్నైజ్ చేయకపోయినా జిల్లా ఆఫీసులన్నీ మన నంద్యాలలోనే ఉన్నాయి. ఎస్పీ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఇతర ఆఫీసులు కానీ అన్ని నంద్యాలలోనే ఉన్నాయి.
వివాదాస్పద అధికారి సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్పై సస్పెన్షన్ వేటు పడింది. స్టే ఆర్డర్స్ ఉన్న ప్రొద్దుటూరులోని ఒక ఆస్తిని గుట్టు చప్పుడు కాకుండా నంద్యాలలో మరొకరికి రిజిస్ట్రేషన్ చేసి లక్షల్లో మామూళ్లను దండుకున్నారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ జరిపి సస్పెన్షన్ ఉత్తర్వులను జారీ చేశారు. ఉమ్మడి కర్నూలు జిల్లా registration and stamps DIG suspension ఉన్న కాలంలో హెడ్ క్వార్టర్స్ వదిలి వెళ్లకూడదని ఆదేశాలు జారీ చేశారు. రిజిస్ట్రేషన్ శాఖలోని ఉన్నత అధికారులను మేనేజ్ చేసే నిబంధనలకు వ్యతిరేకంగా లోకల్ ప్రాంతమైన నంద్యాలకు 3 నెలల క్రితం బదిలీ చేయించుకున్నారు. ఈయన బాధ్యతలు చేపట్టిన రోజున స్టాంప్ రైటర్లు కేకులు కోసి స్వీట్లు తినిపించుకుని సంబరాలు చేసుకున్నారు. రియాల్టర్లు, బిల్డర్లు, టీడీపీ నేతల నుండి భారీగా డబ్బులు వసూలు చేసి బ్రిటిష్ కాలం నాటి ఆఫీసు భవనాన్ని కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్ది మంత్రి ఫారూక్తో ప్రారంభోత్సవం చేయించడం వివాదాస్పదమైంది. ఇప్పటికైనా పై పలు అవినీతి ఆరోపణలు ఉన్నాయి.
Nandyal 100 సంవత్సరాలు కలిగిన తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆకస్మిక తనిఖీ చేశారు. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు భద్రపరిచిన రూమ్లను పరిశీలించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం బ్రిటిష్ కాలం నాటి కార్యాలయాన్ని త్వరలో మరమ్మతులు చేసి అందంగా తీర్చిదిద్దడం జరుగుతుందని, ప్రజలు తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన వారు ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదని అన్ని వసతులు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో ప్రభుత్వ కార్యాలయాలు ఉండడంతో పాటు వచ్చిన వారికి సౌకర్యాలు లేకపోవడంతో అధికారంతో చర్చించారు. అక్కడ మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని, తహసీల్దార్ భవనం అభివృద్ధికి కృషి చేస్తామని అక్కడే ఉన్న ప్రజలను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏ సమస్య వచ్చినా నేరుగా కలెక్టర్ కార్యాలయం కానీ ఉన్నతాధికారులు కానీ కలవాలని, మీ సమస్యకు పరిష్కార మార్గం జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలిపారు.
రికార్డ్ రూమ్ ఉందా? రికార్డ్ రూమ్ బయట. ఇది ఆఫీస్ స్టాఫ్. ఇంకా మంచిగా చేయొచ్చు, ఎందుకంటే ఇది ఎన్ని సంవత్సరాలు అయింది బిల్డింగ్? 100 ఇయర్స్ పైన. హెరిటేజ్ బిల్డింగ్ కింద చాలా మంచిగా చూపించండి చేయాలి. రూఫ్ లీకేజ్ ఏం లేదు కదా? చేయించారు. మీ రికార్డ్ రూమ్ ఎక్కడ? అల్మరాస్. అల్మరాస్ ఉన్నది రికార్డ్ రూమ్. వచ్చిన వాళ్ళందరూ ఎక్కడుంటారమ్మా వెయిటింగ్?
ఏముండవు మేడం.
అమ్మా, ఇంకా పబ్లిక్ అరేంజ్మెంట్ ఉండాలి. ఏదన్నా కూడా పార్కింగ్ సెపరేట్గా ఇవ్వాలి. సీటింగ్ అరేంజ్మెంట్ లేదు, డ్రింకింగ్ వాటర్ లేదు, అక్కడ కూడా టాయిలెట్స్ లేవా? వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన ఎవరికి లేవు బయట. బయట ఎక్కడ లేవు. బయట ఎక్కడ లేవు. సో ఇలాగే ఒకసారి ఇన్స్పెక్షన్ చేస్తాను. 18 బిల్డింగ్లు, 18 సెపరేట్ ఒక్క సెపరేట్ 50,000 వేసుకుని 9 lakhs టాయిలెట్స్ అలా చేంజ్ చేస్తే అయిపోతుంది. క్యాంపస్ మొత్తం చాలా బాగుంది. మెయింటెనెన్స్ చేసాము, 1 రూపీ పెట్టాము, ఎందుకంటే అంత ఖర్చు పెట్టాము అని చెప్పి 1 రూపీ పెట్టాము. 1 రూపీ పెట్టి చాలా నీట్గా పెట్టారు వాళ్ళు. యూటిలైజ్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది ఉండదు ఇంతమంది, ఎందుకంటే రిజిస్ట్రేషన్ గంటల తరబడి వెయిట్ చేస్తారు. మంచి ముహూర్తం ఉందంటే ఇంకా ఆ రోజు కంటిన్యూస్గా ఉంటుంది. సమ్ ఇనిషియేషన్ తీసుకుంటామమ్మా, త్వరలో చేద్దాం.
ప్లేస్ కూడా చాలా ఉంది మేడం.
ఇది
అన్ని government offices, total madam.
చాలా Sub jail కూడా
Sub jail, sub register office,
చేపిస్తాం.
treasury office,
toilet facility ఇస్తాము, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఇస్తాము, ప్రాపర్ సీటింగ్ కూడా ఇస్తాము.
Toilets కూడా.
నంద్యాల రోజుకుంటలా వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో 10వ తేదీ వైకుంఠ ఏకాదశి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆహ్వాన పత్రికలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కమిటీ సభ్యులు ఆహ్వాన పత్రికలు విడుదల చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు రోజాకుంటలో వెలిసిన నాగలింగేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామికి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని, గురువారం రాత్రి 12 గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామికి 108 టెంకాయలతో అభిషేకాలు, అలంకరణ, ఉత్తర ద్వార దర్శనము ఏర్పాటు చేయడం జరిగిందని, భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
రోజు బాగా ఇంజక్షన్ అంటే
హాస్పిటల్ అంటే చాలా భయం, ఇంజక్షన్ అంటే భయం.
బ్లడ్ టెస్ట్ రోజు
చిన్నప్పటి నుండి ఇంజక్షన్ అంటే హాస్పిటల్ అంటే వాడికి రాడండి.
లక్ష్మీ రమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
నమో వెంకటేశాయ. నంద్యాల రోజాకుంట వీధిలో వెలిసిన గణపతి నాగలింగేశ్వర వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారు చేసే విన్నపం ఏమనగా, నంద్యాల పుర ప్రజలందరికీ 10/1/25 శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ముందు రోజు 9/1/25 బేస్వారం నాడు రాత్రి 11:30కు స్వామివారికి 108 పచ్చి టెంకాయలతో మరియు విశేష ద్రవ్యములతో స్వామికి అభిషేకం జరుగును. మరియు ఉదయం 10/1/25వ తేదీ శుక్రవారం నాడు ఉదయం స్వామివారికి 5:30 గంటలు ఉదయం 5:30 గంటలకు ఉత్తర ద్వార దర్శనము ప్రజలందరికీ కల్పించబడింది. కావున నంద్యాల ప్రజలందరూ వచ్చి స్వామిని దర్శించి పోవలసిందిగా కోరుచున్నాము. మాతో ఇవ్వబడే ప్రసాదం స్వీకరించి పోవలచున్నాము. మరియు 13/1/25 గోదాదేవి కళ్యాణం కలదు. ఈ 30 రోజులు స్వామికి చాలా ప్రీతికరము. మరి ఈ 30 రోజులు కూడా స్వామిని దర్శించిన వారు వైకుంఠ ఏకాదశి స్వామిని దర్శించి మరియు గోదాదేవి కళ్యాణం చూసినచో 30 రోజులు స్వామిని దర్శించి పుణ్యవంతులు అవుతారు. ఇది మా మనవి.
ఓం నమో వెంకటేశాయ. రోజాకుంట దేవస్థానం నాగలింగేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఘనంగా నిర్వహించదలుచుకున్నాము. స్వామి విశేష అలంకరణ మరియు ఉత్తర ద్వార దర్శనము అన్ని కల్పించి భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే 13వ తేదీ స్వామికి గోదాదేవి కళ్యాణం నిర్వహించదలిచినాము. అందరూ భక్తులందరూ మహిళలందరూ తప్పక పాల్గొని స్వామి కృపకు పాత్రలు అవ్వాలని కోరుతున్నాము. ఈ సంవత్సరం ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనము అన్ని జనవరి నెలలో వచ్చినాయి కాబట్టి ముక్కోటి ఏకాదశి దర్శనము కళ్యాణము రెండు వీక్షించి స్వామి కృపకు పాత్రలు అవ్వాలని కోరుతున్నాము.
నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణంలో ఎస్ఆర్బీసీ కాలువలో సుమో అదుపు తప్పి కాలువలోకి దూసుకుపోయింది. పట్టణంలోనే తెలుగుపేటకు చెందిన జగ్గు సురేష్ అనే వ్యక్తి మద్యం సేవించి ప్రభుత్వ ఉన్నత బాలికల పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న తన కుమార్తె సాయి చంద్రికను స్కూల్ నుండి తీసుకుని వస్తున్న క్రమంలో కుమార్తెతో పాటు 5 విద్యార్థినులను సుమోలో ఎక్కించుకుని ఎస్ఆర్బీసీ కాలువపై వేగంగా వస్తుండగా బత్తలపాడు సమీపంలో అదుపు తప్పి ఎస్ఆర్బీసీ కాలువలోకి దూసుకెళ్లి వెళ్ళింది. దీన్ని గమనించిన రమేష్ అనే వ్యక్తి తన ఇద్దరు స్నేహితులతో స్థానికులను పిలిచి త్రాడు సహాయంతో 6 విద్యార్థులను, డ్రైవర్ను బయటకు తీసుకుని వచ్చారు.
రే యాడికి పోతున్నారు నువ్వు? వాళ్ళని ఉన్నోళ్ళు కింద పడేస్తారట.
నంద్యాల శ్రీకృష్ణ దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు కృష్ణ దేవాలయ అధ్యక్షులు కృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా కృష్ణ దేవాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 10వ తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారికి పాలాభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. నంద్యాల పద్మావతి నగర్ వెలిసిన శ్రీకృష్ణ దేవాలయం ప్రాంగణంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం గుండా శ్రీకృష్ణ భగవాన్ని దర్శనం ఏర్పాటు చేస్తున్నారు. 7/1/2025 తేదీన సాయంత్రం రాత్రి 7 గంటలకు పంచామృత అభిషేకం జరుగును. శ్రీకృష్ణ భగవానికి పంచామృత అభిషేకం జరుగును. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పంచదార, పండ్ల రసాలతో పండ్లతో అభిషేకం జరుగును. పూలతో కూడా అభిషేకం జరుగును. స్వామివారి 5 గంటలు 10/5 10/1/2025 తేదీన 5 గంటలకు స్వామివారికి అలంకరణ, స్వర్ణహారాలతో అలంకరణ, పట్టు వస్త్రాలతో అలంకరణ, పుష్పమాలలతో అలంకరణ, స్వామివారికి అలంకాప్రియుడైన శ్రీకృష్ణ భగవానునికి అలంకరణ జరుగును. స్వామివారి దర్శనము 5 గంటలకు శ్రీకృష్ణ భగవాన్ దర్శనం ఏర్పాటు చేస్తున్నారు. శ్రీకృష్ణ భగవాన్ దర్శించి స్పెషల్గా ముఖ్యంగా గోమాతకు అర్చన ఏర్పాటు చేసి ఉన్నారు. మీరు సకాలంలో వచ్చి నంద్యాల పరిసర ప్రాంతం నుండి భక్తులు అందరూ కలిసి స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహం తీర్థప్రసాదాలు పొందవలసిందిగా కోరుతున్నాను. స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
జై శ్రీకృష్ణ. వైకుంఠ ఏకాదశి వేడుకలు మరియు నంద్యాల పట్టణ ప్రజలకు వైకుంఠ ఏకాదశి వేడుకలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన శ్రీకృష్ణ మందిరంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు 10వ తారీఖు జరుగుతాయి. కావున ప్రతి ఒక్క హిందూ బంధువులు ఈ కార్యక్రమంలో దేవుడి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసినదిగా కోరుచున్నాము.
ఏంటి?
కృష్ణం వందే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. నంద్యాల పట్టణ ప్రజలకు, పరిసర గ్రామాల ప్రజలకు నూతన మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నెల 10వ తారీఖు వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా నంద్యాలలో వెలిసిన శ్రీకృష్ణ మందిరం నందు శ్రీకృష్ణుని ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం అనేది. కావున 9వ తారీఖు రాత్రి అనగా గురువారం రాత్రి పంచామృత అభిషేకాలతో అభిషేకం ఉంటుంది. 10వ తారీఖు ఉదయం 6 గంటలకు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ వచ్చేసి స్వామి దర్శించి స్వామి కృపకు పాత్రలను కోరుకుంటూ, గత 7 సంవత్సరాల నుంచి ఈ దేవాలయానికి విరాళాలు అందించిన భక్తులందరికీ శ్రీకృష్ణ భగవాన్ సేవా సమితి ద్వారా ఆహ్వానం తెలియజేస్తూ, మన అందరూ మన గుడి మన ఊరు మన బాధ్యత భావించి అందరూ వచ్చేసి స్వామి కృపకు పాత్ర అవుతారని కోరుకుంటూ శ్రీకృష్ణ భగవాన్ సేవా సమితి ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హరే కృష్ణ.
జనతా పార్టీలో ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తుందని, బీజేపీ పార్టీ అంటేనే సామాన్యుల పార్టీ అని ఈ సందర్భంగా బనగానపల్లి నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ బివి సుబ్బారెడ్డి అన్నారు. బనగానపల్లి పట్టణంలోని స్థానిక బీజేపీ కార్యాలయం నందు కోయిలకుంట్ల పట్టణానికి చెందిన లోకేశ్వర్ రెడ్డి బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకున్న సందర్భంగా ఆయనకు బీజేపీ పార్టీ కండువ కప్పి పార్టీలకు సాధారణంగా ఆహ్వానించిన బనగానపల్లి నియోజకవర్గం BJP convener BV Subbareddy BJP పార్టీలో చేరిన లోకేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, బీజేపీ పార్టీలో చేరడానికి ముఖ్య ఉద్దేశం బీజేపీ పార్టీలో సిద్ధాంతాలు నచ్చి, అలాగే బివి సుబ్బారెడ్డి ఆశీస్సులతో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని, అలాగే బివి సుబ్బారెడ్డి తనపై నమ్మకంతో మంచి పదవి అందిస్తారని ఆశిస్తున్నారన్నారు. అనంతరం NDL news 9 calendar ఆవిష్కరించిన బివి సుబ్బారెడ్డి కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షులు హరికృష్ణ గౌడ్, పట్టణ అధ్యక్షులు యాదగిరి, దమ్మల వెంకట సుబ్బయ్య, శరత్ చంద్ర కుమార్, వరామిరెడ్డి, పురుషోత్తం రెడ్డి పాల్గొన్నారు.
పత్రికాముఖంగా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఒకటే, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించాలి. హిందువులు హిందువులుగా గౌరవించబడాలా, ముస్లింలు ముస్లింలుగా గౌరవించబడాలా, క్రిస్టియన్లు క్రిస్టియన్లుగా గౌరవించబడాలి. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాల వారు భారతదేశాన్ని ప్రేమించాలన్నదే భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం. ఈ దేశాన్ని కాపాడండి, ఈ దేశంలో ఉన్నటువంటి విలువలను కాపాడండి, భారతదేశాన్ని కాపాడండి. ఇదే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. భారత్ మాతా కి. సైలెన్స్.
నా పేరు లోకేశ్వర్ రెడ్డి. కోయిలకుంట్ల మండలం నుంచి మన బివి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆశీస్సులతో బీజేపీ పార్టీలోకి చేరడం జరిగింది. బీజేపీ యొక్క పార్టీ సిద్ధాంతాలు, బీజేపీ మన మోడీ గారి, నరేంద్ర మోడీ గారి సిద్ధాంతాలు ఇవన్నీ నచ్చి కూడా బీజేపీ పార్టీలో చేరబడింది. బీజేపీ పార్టీ తరఫున ఎటువంటి కార్యక్రమాలు చేయడానికైనా, ఏ సేవ చేయడానికైనా పార్టీకి అంకిత భావంగా పనిచేస్తానని చెప్పి ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఆ వీడియో తీసుకుంటూ దగ్గరికి రావట్లేదు.
రూరల్ తహసీల్దార్ కార్యాలయం ప్రారంభోత్సవానికి ఎమ్మెల్సీ ఇషాక్ భాషను ఆహ్వానించక నిర్లక్ష్యం చేశారు రెవెన్యూ అధికారులు. దీంతో తనను అవమానించారని ఫైర్ అయ్యారు. ఇషాక్ భాషా తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా collector Rajakumari, joint collector Vishnucharan, మంత్రి ఫారూక్ ప్రారంభించి మొక్కలు నాటారు. అయితే ఎమ్మెల్సీ ఇషాక్ భాషను విస్మరించారు అధికారులు. రెవెన్యూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్సీ ఇషాక్ భాష. ప్రోటోకాల్ ఉల్లంఘనపై ఇప్పటికే మండల చైర్మన్ దృష్టికి తీసుకువెళ్లారు ఇషాక్ బాషా. శాసన మండలి ప్రివిలేజ్ కమిటీ ఫిర్యాదులు చేస్తానని చెప్పారు ఆయన. ప్రోటోకాల్ వివాదంపై రెవెన్యూ వర్గాలు ఇషాక్ భాషతో సంప్రదింపులు ప్రారంభించారు.
అన్న.
అమ్మ, నెలకోసారి ఫోటో పెట్టాలి. నెలకోసారి ఫోటో పెట్టారు. మీరా రీసర్వే టాస్క్ ఆయన
చెయ్యి ముందు పెడితే నీకు మేడం కూడా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నంద్యాల రూరల్ తహసీల్దార్ కార్యాలయాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. వివాదాస్పద అధికారి నంద్యాల సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్పై సస్పెన్షన్ వేటు. నంద్యాల తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ జిల్లా కలెక్టర్ రాజకుమారి. శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు, ఆహ్వాన పత్రికలు విడుదల. బనగానపల్లిలో అదుపు తప్పి ఎస్ఆర్బీసీ కాలువలో దూకిపోయిన సుమో. నంద్యాల శ్రీకృష్ణ దేవాలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు, అభిషేకాలు, పూజలు. బీజేపీ పార్టీలో ప్రతి ఒక్కరికి సముచిత స్థానం, Banaganapalli BJP convener BV Subbareddy. Nandyal rural tahsildar కార్యాలయం ప్రారంభోత్సవానికి ఎమ్మెల్సీ ఇషాక్ బాషాను ఆహ్వానించాక నిర్లక్ష్యం, రెవెన్యూ అధికారులపై ఫైర్. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nandyal News 9.